హాయ్ అండి. జగను ఏదో ఫలానా పని చేశాడు, లేకపోతే ఫలానా పనికి ఇంత ఖర్చు పెట్టాడు, అంత ఖర్చు పెట్టాడు అని మనం ముందు కానీ ఎప్పుడు కానీ అతను సీఎంగా ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే సీఎంగా దిగిపోయిన తర్వాత కానీ మనం మాట్లాడుకున్నట్టయితే వెంటనే తగులుకుంటారు. అతని జేబులో నుంచి డబ్బులు తీసుకొచ్చాడా, రాజారెడ్డి డబ్బులు తీసుకొచ్చాడా, వెటకారం అనమాట. అంటే మనుషులకి చే మనుషులు చేయించుకుంటారు, అతను అతను ఇచ్చిన పథకాలన్నీ తీసుకుంటారు, బలుపుతో మాట్లాడతారనమాట. అసలు అంత ఒళ్ళు బలుపు ఎందుకంట? ఇప్పుడు మహా గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడాను ఎవరైనా సరే చీఫ్ మినిస్టర్గా ఉన్నవాళ్ళు వచ్చిన వాళ్ళు ఆ డబ్బులు వచ్చిన దాన్ని స సర్దుతారు జనాలకి ఏమేం కావాలి, లేకపోతే రాష్ట్రానికి ఏం ఏం ఏ మంచి పని కావాలి, ఏ మంచి చేస్తే రాష్ట్రానికి మంచి పని మంచి జరుగుతుంది అని. అంతేగాని వాళ్ళ ఇళ్లల్లో నుంచి తీసుకొస్తారా? ఏమన్నా చెన్నారెడ్డి తెచ్చాడా, పివి నరసింహారెడ్డి నరసింహారావు తీసుకొచ్చాడా, లేకపోతే విజయభాస్కర్ రెడ్డి తెచ్చాడా, లేకపోతే భవనం వెంకటరామరెడ్డి తెచ్చాడా, ఎన్టీ రామారావు తెచ్చాడా? ఎవరు తీసుకురాలేదు కదా. సో ఏంటంటే ఇప్పుడు విషయం ఏంటంటే, కలలు కన్నాడు తను తను చాలా ఒక ఒక మనసులో ఒక రకమైన ఒక చక్కటి ఒక ఆలోచన చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు ఆల్రెడీ ఏంటంటే చాలా విద్యుత్ విద్యుత్ కొనుగోలులో చాలా చాలా అవకతవకలు, చాలా విపరీతమైన బర్డెన్ పడిపోయింది అనమాట రాష్ట్రానికి. ఇది ఎట్లా జరుగుతుంది, అసలే రాష్ట్రం అల్లకల్లోలంగా ఉంది ఆర్థికంగా, కాబట్టి ఏంటి ఇంతంత విద్యుత్ కొనుగోలులో చేస్తే అసలు కొనుగోలులో ఇంతంత డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్ట పెట్టాల్సి వస్తున్నది, అంటే ఒక రూపాయి పెట్టాల్సిన చోట నాలుగు రూపాయలు పెట్టాల్సి వస్తున్నది అన్నట్టుగా అనమాట. అంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ ఫిగర్ నేను చెప్పటం లేదండి, ఊరికే మీకు అర్థం కావ అర్థం కావటానికి చెప్తున్నా. అయితే చాలా తీ తీవ్రంగా ఆలోచించాడు. తర్వాత ఏంటంటే మంచి పవర్ ప్లాంట్ని తయారు చేసి దాన్ని విద్యుత్ శక్తి ఉత్పత్తి దాని ద్వారా విద్యుత్ శక్తి ఉత్పత్తిని చేస్ చేసుకోవాలని అని అనుకున్నాడు. అంతకుముందు రాష్ట్రానికి కావాల్సిన విద్యుత్ విద్యుత్ మూలంగా ఎంతెంతో బకాయిలు, ఎన్నెన్నో డబ్బులు, ఎంతో నీళ్లలో బూడిదలో పోసిన పన్నీర్లాగా అయిపోతూ ఉండేది. అయితే నెల్లూరు అట్లాంటి పరిస్థితుల్లో ఏంటంటే నెల్లూరు జిల్లా కృష్ణపట్నం థర్మల్ పవర్ స్టేషన్లో నిరంతరాయంగా వంద రోజుల నుంచి వంద రోజుల పాటు విద్యుత్ ఉత్పత్తి జరిగింది జరుగుతున్నది. ఎనభై మూడు శాతం పిఎల్ఎఫ్తో ఇప్పటిదాకా పదిహేను వందల తొంభై రెండు పాయింట్ మూడు సున్నా మిలియన్ల యూనిట్ ఉత్పత్తి అయిందిట. మూడు యూనిట్లు యూనిట్లు అక్కడ ఉన్న మూడు యూనిట్లు కలిపి రోజుకు నలభై ఐదు మిలియన్ యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతున్నది జరుగుతున్నదిట. ఈ ప్రాజెక్టు ఏపీ జెన్కో నిర్వహణ సామర్థ్యం, సాంకేతిక నైపుణ్యం, విశ్వసనీయతకు మారుపేరు. అది జగన్మోహన్ రెడ్డి దార్శక దార్శనికత్వం అంటే. అంతేగాని ఏదో నేను అది చేస్తాను ఇది చేస్తాను, ఆయన చెయ్యని చెయ్యగలిగిందే చేశాడు, ఆయన చెయ్యగలిగిందే చేశాడు, చేసిందే చెప్పాడు, చేసింది చెప్పాడు చెప్పాడంటే పూర్తిగా చెప్పుకోలేకపోయాడు అది. కాబట్టి ఏంటంటే మా మనుషులకి ఎంతసేపటికి ఎంత స్వార్థపరులంటే మనుషులు ఇచ్చింది ఎప్పుడు కూడా ఇచ్చిన విషయాన్ని గుర్తుపెట్టుకోరండి వాళ్ళు. ఇంకా ఏదో ఇవ్వలేదు, ఇంకా అది చేయాలి ఇది చేయాలి అది ఇవ్వాలి ఇది ఇవ్వాలి అని చెప్పి తాపత్రయపడిపోతూ ఉంటారు. కానీ ఇదిగో ఇప్పుడు ఈ రాష్ట్రానికి వచ్చిన ఇప్పుడు ఈ విద్యుత్ ఉత్పాదన వల్ల ఎంతో ఎంతో మేలు అనమాట. ఎన్నిన్ని రోజుకు నలభై ఐదు మిలియన్ల యూనిట్లు అంటే చిన్న విషయమా? కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఎవరు కూడా చెప్పుకునే వాళ్ళు ఎవరు లేరు. చేసిన వాళ్ళు చేసుకు చేసుకున్న వాళ్ళు చేసిన వాళ్ళు చేసాము, ఇట్లా చేసాము, అది చేసాము అని చెప్పలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు చెప్పటానికి ముందే అబద్ధాలు అనేవి ఊరంతా గిరగిరా తిరిగినాయి. ఎంత దాకా ఎందుకు ఈ కృష్ణపట్నం పట్టణం గురించి ఈటీవీలోను ఈ ఈటీ ఈనాడు వాళ్ళు కూడాను ఎంతమంది జగను బయట వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతున్నాడు, వాళ్ళకి కట్టబెట్టబోతున్నాడు, వీళ్ళకి కట్టబెట్టబోతున్నాడు అని చెప్పి అనేక రకాల అనేక రకాల వారు వార్తలు దుర్వార్తలు రాశారనమాట. రాసే మొత్తం స్ప్రెడ్ చేశారనమాట. ఇప్పుడు ఏమైంది, ఇది అతను అతను ప్రైవేట్ వ్యక్తులకి ఎప్పుడు కూడాను ఏ ఏ విధంగానూ కట్టబెట్టలేదు. కాబట్టి ఏంటంటే జనాలు ఏముంది ఒట్టిగా నమ్మేశారు. ఎందుకంటే రకరకాల మీడియా హౌసుల నుంచి వస్తున్నవి ఊదరు కొట్టేస్తుంటే పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, వాళ్ళే మాత్రం ఏమో ఏమను ఏం నిజమే కావాలనుకుంటారు. సో కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ ఈ కృష్ణపట్నం ఈ జల ఈ విద్యుత్ విద్యుత్ థర్మల్ పవర్ స్టేషను చాలా గొప్పగా పనిచేస్తున్నది అని చాలా పైగా దేశం దేశంలో కూడా చాలా మంచి పేరు వస్తున్నది. ఈ సాం సాంకేతిక నైపుణ్యం గురించి కానీ నిర్మాణ సామర్థ్యం కానీ ఇవన్నీ కూడా చాలా మంచిగా వస్తున్నదని అందరు కూడా అందరూ కూడా బాగా అప్రిషియేట్ చేస్తున్నారు అన్నమాట జగన్మోహన్ రెడ్డి గారిని. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలిపి మాట్లాడుకుందామండి. బాయ్ అండి, లవ్ you all, bye.